నమస్కారం ప్రియనేస్తాలు. ఈరోజు నేను మీకు ఒక ఆసక్తికరమైన కథను చెప్తాను. సోన్పూర్ అనే గ్రామంలో సంజీవ్, మనోజ్ అనే ఇద్దరు నేస్తాలు ఉండేవారు. ఇద్దరూ ఎంతో మంచి స్నేహితులు. ఇద్దరి భార్యలు గర్భవతులుగా ఉన్నారు. కొన్ని నెలల తర్వాత సంజీవ్కు ఒక బాలుడు, మనోజ్కు ఒక బాలిక జన్మించారు. ఇద్దరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. ఒకరోజు ఇద్దరూ ఇలా మాట్లాడుకుంటున్నారు. సంజీవ్ మనోజ్తో, మనోజ్, మనమిద్దరం ఎల్లప్పుడూ ఇలాగే మంచి స్నేహితులుగా ఉండాలి. అవును, ఏం జరిగినా సరే మనం ఇలానే మంచి స్నేహితులుగా ఉంటాం. ఆ దేవుడు కూడా ఇదే అనుకుంటున్నాడేమో. అందుకే ఒకరికి అబ్బాయి, ఒకరికి అమ్మాయిని పిల్లలుగా ఇచ్చాడు. మన పిల్లలు పెద్దయ్యాక వారిద్దరికీ పెళ్లి చెయ్యాలని నా కోరిక. మన పిల్లలు కూడా మనలాగే ఉండాలని నా కోరిక. తప్పకుండా ఎట్టి పరిస్థితులలోనూ మన పిల్లల పెళ్లి జరిపించాలని ఒకరికొకరు మాట ఇచ్చుకుందాము. మా సోదరికి కూడా ఈ మాట చెప్పు. ఈ విషయాన్ని ఇద్దరూ ఇంటికి వెళ్ళి తమ భార్యలతో చెప్పారు. వారి భార్యలు కూడా ఎంతో సంతోషిస్తారు. కొన్ని రోజుల తర్వాత వ్యాపారం కోసం సంజీవ్ తన కుటుంబంతో పట్టణానికి వెళతాడు. కాని మనోజ్ ఊరిలోనే ఉండిపోతాడు. పిల్లలు పెద్దవుతూ ఉంటారు. మనోజ్ తన కూతురి పేరు సుహాని అని పెడతాడు. సంజీవ్ తన కొడుకు పేరు రాఘవ్ అని పెడతాడు. సుహాని చిన్ననాటి నుంచే ధర్మరాజుకి భక్తురాలు. పూజలు చేస్తుంటుంది, బాగా చదువుకుంటుంది. సంజీవ్ కొడుకు రాఘవ్ చెడు సాంగత్యంలో పడి చెడు అలవాట్లను అలవర్చుకుంటాడు. సంజీవ్ ఎంత చెప్పినా రాఘవ్ అర్థం చేసుకునేవాడు కాదు. సంజీవ్ రాఘవ్తో, ఈ మత్తలవాట్లను విడిచిపెట్టు నాన్నా, ఇలా అయితే నువ్వు నీ జీవితాన్ని నాశనం చేసుకుంటావు అన్నాడు. ఏమీ కాదు నాన్నా, నాకన్నా ఎక్కువ మత్తలవాట్లుండేవారున్నారు, వారికే ఏమీ కాలేదు, ఇంక నాకేమవుతుంది? సంజీవ్ మాటలను రాఘవ్ అస్సలు పట్టించుకోడు. ఊరిలో ఏమో మనోజ్కి ఒంట్లో బాగా లేదు. ఎంత వైద్యం చేయించినా అది అస్సలు పనిచేయట్లేదు.
ఒకనాడు సంజీవ్ మనోజ్ని కలవడానికి ఊరికి వస్తాడు. సంజీవ్ మనోజ్తో, నేస్తమా, నీ ఆరోగ్యం రోజురోజుకీ క్షీణించిపోతోంది. అవును సంజీవ్, ఇంకా నేనెన్నో రోజులు బ్రతకను. సంజీవ్, మనం అనుకున్న విషయం గుర్తుంది కదా, మన పిల్లల పెళ్లి జరిపించడం గురించి? అవును, నేనెలా మర్చిపోతాను? ఇద్దరి పెళ్లి తప్పకుండా జరిపిద్దాము. నా కూతురిని జాగ్రత్తగా చూసుకో, తను ఎంతో మంచమ్మాయి. సంజీవ్ మనోజ్ని కలిసి తిరిగి ఇంటికి వెళ్ళిపోతాడు. కొన్నాళ్ల తర్వాత మనోజ్ మరణిస్తాడు. ఒకనాడు సంజీవ్ కొడుకు రాఘవకు అస్సలు ఒంట్లో బాగోదు. వైద్యుడి దగ్గరకు తీసుకువెళితే వైద్యుడంటాడు, చూడండి, మీ అబ్బాయికి ఒక ప్రాణాంతకమైన వ్యాధి వచ్చింది. అతడు ఇంకెన్నో రోజులు జీవించడు. మీరు తనని జాగ్రత్తగా చూసుకోండి. సంజీవ్ మరియు అతని భార్యకి గుండెల్లో రాయి పడ్డట్లవుతుంది. ఇద్దరూ ఎంతో బాధపడతారు. సంజీవ్ తన భార్యతో, నా మిత్రుడు మనోజ్కి తన కూతురి వివాహం మన అబ్బాయితో జరిపిస్తానని మాట ఇచ్చాను. కాని మన కొడుకు ఇంకెన్నో రోజులు జీవించడే అంటాడు. అప్పుడు సంజీవ్ భార్య అతనితో, మనోజ్ భార్యకి మీరు ఈ విషయాన్ని తెలపండి. తెలిసి కూడా ఒక అమ్మాయి జీవితాన్ని మనం నాశనం చెయ్యలేము. ఆ అమ్మాయి కూడా మన కూతురితో సమానం కదా అంటుంది. సంజీవ్ ఊరికి వచ్చి జరిగినదంతా మనోజ్ భార్యకు చెప్తాడు. అప్పుడు మనోజ్ కూతురు సుహాని అంటుంది, మా నాన్న ఎప్పుడూ నేను మీ కోడలినవ్వాలని కోరుకునేవారు. నేను నా మనసులో అదే అనుకునేదానిని. ఎట్టి పరిస్థితులలోనూ మా నాన్నగారి కోరికను నేను పూర్తి చెయ్యాలి. ధర్మరాజు తలుచుకుంటే మీ అబ్బాయికి ఏమీ జరగదు. నువ్వెంతో గొప్పదానివమ్మా, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండు. కొన్ని రోజుల తర్వాత ఎంతో గొప్పగా ఇద్దరి వివాహం జరుగుతుంది. రాఘవ ఆరోగ్యం మెల్లమెల్లగా మరింత క్షీణించిపోతుంది. సుహాని ధర్మరాజుని ఎంతగానో పూజించేది. ఒకనాడు సుహాని గుడికి వెళుతున్నప్పుడు ఆమెకు ఒక వృద్ధుడు కనిపిస్తాడు. అతడి ముఖం తేజస్సుతో నిండి ఉంటుంది. అతడు సుహానీని రాఘవింటికి దారి అడిగితే సుహాని చెప్తుంది. సుహాని అతడికి ప్రసాదమిస్తుంది. సౌభాగ్యవతీ భవ అని అతడు ఆశీర్వదిస్తాడు. ఆ వృద్ధుడు అదృశ్యమైపోతాడు. కొద్దిసేపటి తర్వాత ఎవరో సుహాని ఇంటి తలుపు కొడతారు. సుహాని తలుపు తీసి చూస్తే ఆ వృద్ధుడే ఉంటాడు. సుహాని ఎదురుగా ధర్మరాజు రూపంలో ప్రకటమయ్యి, తల్లి, నేను ధర్మరాజుని. నువ్వు నా నిజమైన భక్తురాలివి. అందుకే నీకు దర్శనమిస్తున్నాను.
నీ భర్తను తీసుకెళ్లడానికి వచ్చాను. అతడు ఈ భూమిని విడిచి వెళ్లే సమయం వచ్చింది అంటాడు. సుహాని ధర్మరాజు పాదాలపై పడుతుంది. భగవాన్, మీరు ఇలా చెయ్యకండి. నేను మీ భక్తురాలిని. నా భర్త ప్రాణాలను విడిచిపెట్టండి. తల్లి, ఎవరు వెళ్లాల్సిన సమయం వచ్చినప్పుడు వారు వెళ్ళక తప్పదు. ప్రతి ఒక్కరికి ఏదో ఒకనాడు మృత్యువు ప్రాప్తమవ్వాల్సిందే. కానీ మీరే స్వయంగా నన్ను సౌభాగ్యవతిగా ఉండమని ఆశీర్వదించారు. అది అబద్ధమా? ఈ మాట విని ధర్మరాజు ఆలోచనలో పడిపోతాడు. సుహానీతో, నువ్వు నా నిజమైన భక్తురాలివి, పతివ్రతవి. నేను ప్రసన్నుడనయ్యాను. నీ భర్తను నీకు తిరిగి ఇస్తున్నాను. నిన్ను ఆశీర్వదిస్తున్నాను అంటాడు. ఆ తరువాత ధర్మరాజు అంతర్ధానమవుతాడు. రాఘవ్ పూర్తిగా కోలుకుంటాడు. అందరూ ఎంతో సంతోషిస్తారు. సుహానీ భక్తిని చూసి అందరూ ఎంతో ప్రసన్నులవుతారు. అందరూ కలిసి ధర్మరాజుని పూజిస్తారు. రాఘవ్ చెడు అలవాట్లను వదిలేస్తాడు. తండ్రి వ్యాపారాన్ని చూసుకోవడం మొదలుపెడతాడు. అందరూ సుఖంగా జీవిస్తారు. నేస్తాలు, ఈ కథ నుంచి మనం ఏం నేర్చుకోవచ్చంటే, భగవంతుడిని శ్రద్ధగా పూజిస్తే అన్ని దుఃఖాలు తొలగిపోతాయి.